యోసేపు మీద దేవుడు ప్రణాళిక గొప్పది. అతడు సింహాసనం ఎక్కాలి. అపవాది సంబంధం అయిపోయాడా? తంత్రగొట్టు వశమైపోయాడా? సవాలుగా బ్రతుకుతున్నాడండి దేవుడు కొరకు. హల్లెలూయా. మీకు అందరికీ తెలిసిన విషయం నుండి పోతీఫర్ ఇంటికి వెళ్ళాడు. పోతీఫర్ భార్య చెడు కన్ను వేసింది. చెడు కన్ను వేసి నాతో పాపం చెయ్యి అంటుంది. తంత్రగొట్టి ఎవరినైనా వాడుకుంటాడు. అన్య జనురాలు అనబడేటువంటి పోతీఫర్ భార్యలో నుండి పోతీఫర్ భార్యను వశం చేసుకుని ఆమెలో నుండి యోసేపును నాశనం చేద్దామని, ప్రణాళికల్లో నుండి వెనక్కి లాగుదామని ఎంత ప్రయత్నం చేసినను అక్కడి నుంచి వెంటనే పారిపోలే. ఎప్పటి నుంచో అడుగుతుంది, ఎప్పటి నుంచో కన్నేసింది, ఎప్పటి నుంచో పాపం చేయమంటుంది. పరిశుద్ధతను కాపాడుకుంటూ తలంపుల ద్వారా కూడా పాపం చేయకుండా, ఊహల ద్వారా కూడా పాపం చేయకుండా యథార్థంగా ఆమె ఎంతగా సాతాను చేత పట్టబడినదై శోధిస్తూ ఉన్నను శోధనలో పడిపోకుండా, యథార్థతను కోల్పోకుండా ఒక తల్లిలాగా ఆమెను చూసుకుంటూ వచ్చాడు. ఒక తల్లిలాగా ఆమెను చూసుకుంటూ వచ్చాడు. ఎంత శోధనో, ఎంత శోధనో, ఎంత శోధనో. తలంపుల ద్వారా కూడా పడిపోలే. చివరికి అన్నాడు, అమ్మా నా యజమానుని భార్యవమ్మ నువ్వు. నా యజమానుడు అన్నీ నా చేతికి అప్పగించాడు, నీవు తన భార్యవైనందున నేను నా చేతికి అప్పగించలేదమ్మా. అమ్మే. అంత యథార్థత అండి. కొంతమంది తమ జీవితాల్లో ఊహల్లో పడిపోతూ ఉంటారు, ఉద్దేశాల్లో పడిపోతూ ఉంటారు, మోహపు చూపుల్లో పడిపోతూ ఉంటారు, చూడకూడని వాటిని చూస్తూ పడిపోతూ ఉంటారు. దేవుడు వాక్య ప్రకారంగా చెప్తున్నా, నువ్వు వ్యభిచారమే చేయక్కర్లేదు. మోహపు చూపుతో చూసావా అదే వ్యభిచారం. ఎవరినైనా మోహించావో, చూడకూడని అశ్లీల దృశ్యాలు చూసావో, ఫోన్ మన చేతుల్లో ఉంది కదా, ఇష్టం వచ్చి చూద్దాం. దేవుడు మాటగా నేను చెప్తున్నాను, నువ్వు వ్యభిచారివి. నువ్వు మొగోడువైనా ఆడదానవైనా యవ్వనస్తుడువైనా యవ్వనరాలువైనా ఎవ్వడవైనా ఇది పాపం. యోసేపు చూడండి, తలంపుల్లో కూడా పాపం ప్రవేశపెట్టుకోలేదు, తల్లిగానే భావించాడు. దేవుడు కోసం నిబ్బరం కలిగి ఉన్నాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఈ రోజున నేను ప్రకటిస్తున్నటువంటి వాక్యం నీ హృదయంలోనూ దూసుకుపోతా ఉన్నప్పుడు నువ్వు సింహం వలె ధైర్యంగా ఉండగలుగుతున్నావా? పిల్లిలా వణుకుపోతున్నావా? దేవుని బిడ్డ నిబ్బరం కలిగి దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండగలుగుతున్నాడు. నేను చెప్పగలుగుతున్నాను, ఎస్, నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను దేవుని ఎదుట. నువ్వు ధైర్యంగా వినగలుగుతున్నావా? నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతున్నావు ధైర్యంగా? ఇది నా జీవితంలో లేదు, దేవునికి స్తోత్రం కలుగును గాక అనగలుగుతున్నావా? అంటే నువ్వు బ్రతికినట్టే, అనకపోతే నువ్వు చచ్చినట్టే. ఈ వాక్యం అందరూ వింటున్నా.
రహస్యమందు చూచుచున్న దేవుని ఎదుట యథార్థంగా బ్రతకడమే. అందుకే పౌలు అన్నాడు, వెలుగులో ఉన్నట్టుగా నడుచుకోవాలి మనం, చీకటిలో ఉన్నట్టుగా నడుచుకోవడం కాదు. చీకట్లో ఎన్ని పాపాలన్నా చేసేస్తాడు, వెలుగులో చేయగలడా? అందుకే పౌలు అన్నాడు, వెలుగులో నడుచుకున్నట్టుగా నడుచుకో, నాలుగు గోడల మధ్యలో నీ దేవుని ఎదుట యథార్థంగా బ్రతికి, ఎందుకంటే ఆయన కన్నులు నిన్ను చూస్తున్నాయి. రహస్యమందు చూచుచున్న దేవుడు నీ దేవుడు. దేవునికి మహిమ కలుగును. నీ సెల్ ఫోన్లో దౌర్భాగ్య దృశ్యాలు నువ్వు చూసావా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్త సుమ, చాలా జాగ్రత్తగా ఉండు. ఎవరైనా సరే దేవుని ఎదుట యథార్థంగా ఉండాలండి. భర్తకు భార్య యథార్థంగా ఉండాలి, భార్యకు భర్త యథార్థంగా ఉండాలండి. పిల్లలు తల్లిదండ్రులకి యథార్థంగా ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డల ఎదుట యథార్థతను కోల్పోకూడదు. ఇదండి దేవుని బిడ్డల గుణగణ లక్షణం. హల్లెలూయా. అన్నీ చేయుటకు మనకు స్వాతంత్రం ఉంది, అన్నీ చేయదగినవి కావు. చూడండి యోసేపు ఎంత అద్భుతంగా బ్రతుకుతున్నాడు. చివరికి ఆమె చేయరాని కార్యం చేయబోయింది. అతని యొక్క వస్త్రం వదిలేసి పారిపోయాడండి. పాపం చేసినోడు పారిపోతాడండి. మన యోసేపు పాపము నుండి పారిపోయాడండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. ఎవరు తరిమారని పారిపోయావు యోసేపు? నన్ను ఎవరు తరిమారని పారిపోవట్లే, నా దేవునికి నేను దూరం అయిపోతానేమో అని భయంతో పారిపోతున్నాను. ఎవరైనా ఎవరో చూస్తే పారిపోతారు, కానీ నీతిమంతుడైనటువంటి యోసేపు యథార్థవంతుడు, నమ్మకస్తుడు. నా దేవుడికి దూరం అయిపోతానేమో అని పిరికి పందలా పారిపోతున్నాను నేను. నేను తప్పు చేసి పారిపోవట్లే, తప్పు చేయవలసి వస్తే నా దేవునికి దూరం అయిపోతానేమో అని నేను పారిపోతున్నాను. హల్లెలూయా. అందరి దృష్టిలోని దోషైపోయాడండి, దేవుని దృష్టిలో నిర్దోషిగా నిలబడ్డాడు. హల్లెలూయా. దానియేలు ఒక మాట అంటాడు. దర్యావేషు వచ్చి దానియేలు వేసినటువంటి సింహపు బోను యొద్ద నిలబడి, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నీ అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన రాజు చిరంజీవి అగునుగాక, నా దేవుని ఎదుట నేను నిర్దోషిగా కనబడి తిని గనుక. నా దేవుడు తన దూతనంపించి సింహాల నోళ్లను మూసి నన్ను సజీవంగా కాపాడాడు. హల్లెలూయా. యోసేపుని అడిగితే యోసేపు ఏం చెప్తాడో తెలుసా? నేను అందరి ఎదుట దోషినైపోయినా నా దేవుని ఎదుట నేను నిర్దోషినైతిని గనుక ఆయన ప్రణాళికల్లో దేవుడు నన్ను నిలబెట్టాడు. ఎస్, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే కదా ప్రతికూల పరిస్థితులు ఎన్నున్నా తలాకుతలమైపోతున్నా యోసేపు తన దర్శనాన్ని కోల్పోలేదు.
ఎందుకు? యోసేపు యొక్క యథార్థత, యథార్థత నిలుతో నిలిచినటువంటి యోసేపును దేవాది దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఆయన ఇచ్చిన దర్శనములు యోసేపును దేవుడు నిలబెడతాడు, నిలబెట్టి చేసి చూపాడు. యథార్థత. నీ దేవుడు నిన్ను నిలబెట్టాలంటే, నీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే, నీకు ఇచ్చిన దర్శనం నెరవేరాలంటే, ప్రత్యక్షత నెరవేరాలంటే, ప్రవచనం నెరవేరాలంటే నువ్వు చేయాల్సింది ఏదో కాదు, నీ దేవుని ఎదుట యథార్థతను కాపాడుకో, నీతిని కాపాడుకో, నమ్మకత్వాన్ని కాపాడుకో, పరిశుద్ధతను కాపాడుకో, పవిత్రత కోసం ప్రాకులాడు. నీ దేవుడు ప్రతికూల పరిస్థితులు ఎదురైపోతున్నా, అనుకూలతలు లేకుండా ప్రతికూలతలు అతలాకుతలము చేస్తున్నటువంటి పరిస్థితులు నీ మీద ఏలుబడి చేస్తున్నా, గడ్డి గాలిరిపోయినట్టుగా నీ దేవుడు ఎగరగొట్టి సమస్తమును సమకూడి మేలు కొరకు జరిగించ సమర్థుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. యథార్థత అందరి దృష్టిలోని దోషే. అందుకే పాట కట్టాను కదా, మొట్టమొదటి పాట, ఆపద్దినమున మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, నీతి న్యాయ యథార్థత జరిగించువాడా మహోన్నత, నీతి న్యాయ యథార్థత జరిగించువాడా మహోన్నత, ఆపద్దినమున మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, ఆపద్దినమున మహోన్నత నమ్ముకొనదగిన సహాయక, మనుషుల ఎదుట నేను దోషినైతిని, దేవా నీ ఎదుట నిర్దోషినైతిని, నీ ఎదుట నేను నిర్దోషినైతిని గనుక మనుషుల ఎదుట నన్ను పై పైకెత్తితివి. ఆయన ఎదుట నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి యోసేపు మనుష్యుల ఎదుట సింహాసనం ఎక్కించాడు. యథార్థత. అపవాది వశం అయిపోలే, తంత్రాల్లో పడిపోలే, దేవుని వశములో ఉండడానికి ప్రాకులాడాడు. యథార్థతను కోల్పోకుండా కాపాడుకున్నాడు. పరిశుద్ధత కొరకు ప్రాకులాడాడు. అహర్నిశలా దప్పికొని ఉన్నాడు. దేవదేవుడు బలపరిచాడు. దేవునికి మహిమ కలుగును. అంతే.